అందరికీ నమస్కారం అండి. ఈరోజు యువతకు ప్రేమే జీవితమా అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం అన్నాడు ఓ సినీ గేయ రచయిత. ఈ మాటలు ప్రేమలో విఫలమైన వారు చెప్పేవి అంటారు నేటి యువత. ప్రేమే జీవితం, ప్రేమే ప్రాణం, ప్రేమే సర్వస్వం అనుకుంటూ అమ్మాయిల కోసం ఏదైనా చేస్తానని పిచ్చి ఆలోచనలు ఈనాటి యువత మెదల్లో తొలుస్తున్నాయి. దీంతో వారు నిర్వీర్యమైపోతున్నారు. అనుకున్నవి సాధించలేకపోతున్నారు. చేరాల్సిన గమ్యాన్ని చేరలేకపోతున్నారు. తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, సోదర ప్రేమ, బంధు ప్రేమ, స్నేహితుల ప్రేమ, దేశ ప్రేమ, సమాజ ప్రేమ ఇలా ఎన్నో రకాల ప్రేమలు పరిశీలిస్తూ యువత వయసులో అమ్మాయి అబ్బాయి మధ్య పుట్టే ప్రేమతో ఇబ్బంది. ఈ మధ్య ఓ ఈటీవీ ఛానల్లో జరిగిన చర్చా వేదికలో 1వ తరగతి చదువుతున్న విద్యార్థి తన సహజ విద్యార్థినికి I love you అని స్లిప్ మీద రాసి ఇచ్చాడని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ప్రేమ ఏ వయసులో పుడుతుంది? దీనికి శాస్త్రీయంగా సైన్స్ పరంగా సరైన ఆధారాలు లేవా అంటే ఎందుకు లేవు అంటారు మానసిక వైద్యులు. పాతకాలం రోజుల్లో పోల్చుకుంటే లైలా మజ్ను, దేవదాసు పార్వతుల మధ్య ఉన్న ప్రేమలు ఈనాటి యూత్లో కనిపించడం లేదు. ప్రస్తుతం ప్రేమంటే ఆకర్షణ, బాహ్య సౌందర్యం అమ్మాయిల్లో గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. యువతలో యుక్త వయసులో శారీరకంగా వచ్చే మార్పులు మానసిక పరిస్థితులపై ప్రభావాన్ని చూపుతాయని వైద్యులు చెప్తున్నారు. వ్యామోహం, ఆకర్షణ, కామం ఈ మూడు యువతపై ప్రభావాన్ని చూపుతున్నాయి. ప్రేమ ముసుగులో కామం దాగి ఉంటుంది. ఇది తెలియని, తెలుసుకోలేని అమ్మాయిలు నష్టపోతున్నారు. కుర్రకారు మనసులో దుర్గుణం ఉంటే అది ఎక్కువ కాలం దాగి ఉండదు. వెంటనే రోజుల్లో, నెలల్లో బయటపడుతుంది. అలాంటి వారు తొందరగా పడతారు, అమ్మాయిల్ని మభ్యపెడతారు. కానీ ప్రేమకు ఓపిక, నిదానం, నమ్రత, అవగాహన, ఆలోచన ఉంటుంది. ఇదో మూగ భాష, అదో తపన. ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది అనేవారు. కానీ ఈ రోజుల్లో ప్రేమ బలిని కోరుకుంటుంది. ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించబడడం అంతకంటే తప్పు కాదు. కానీ ప్రేమకు నిర్వచనం తెలియని, విలువలు తెలుసుకోలేకపోవడం ప్రస్తుతమున్న యువతలో ఉండే ప్రమాదం. నీ సుఖమే నే కోరుకుంటున్నా, నిన్ను వీడి అందుకే వెళ్తున్నా అనే మాటల్లో ప్రేమతత్వం దాగింది. కానీ నేడు తాను కోరుకున్న అమ్మాయి తనను ప్రేమించకపోతే ఉన్మాద చర్యలకు పాల్పడుతున్నారు. ఇది ముమ్మాటికీ పైశాచిక చర్యే. ప్రేమ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. వెంటబడితే, వేధిస్తే, పీడిస్తే పుట్టేది కాదు. ఎప్పుడు పుడుతుందో, ఎందుకు పుడుతుందో ఎవరూ చెప్పలేరు. కొంతమందికి పెళ్ళయ్యాక వాళ్ళ హస్బెండ్ మీద కూడా ప్రేమ పుడుతుంది. పెళ్ళయ్యాక కూడా హస్బెండ్ మీద ప్రేమ చిగురిస్తుంది. రెండు మనసుల బంధం, రెండు హృదయాల అనురాగంగా ప్రేమగా మారుతుంది. ప్రేమ విఫలమైతే ఉన్మాదుల్లా తయారవడం సరికాదు. దీనికి కారణం మీడియా అని చెప్పక తప్పదు. ముఖ్యంగా సినిమాలు, టీవీలతో పాటు ఇంటర్నెట్ సదుపాయం అరటిపండు ఒలిచి పెట్టినట్లుగా ఉంది. దూర ప్రాంతం చదువులు, హాస్టళ్ళు కూడా యువతకు అనుకూలంగా మారాయి. సినిమాల్లో చిన్నపిల్లల చేత కూడా ప్రేమ డైలాగులు చెప్పిస్తున్నారు. ఇదంతా విదేశీ సంస్కృతి దిగుమతి చేసుకోవడం వల్ల వచ్చిన ఉపద్రవం. ప్రేమించడం తప్పుకాదు. విలువలు పాటించాలి. అర్థం చేసుకోవాలి. ఆకర్షణలకు దూరంగా ఉండాలి. చదువుకునే సమయంలో ప్రేమ ఊబిలో కూరుకుపోయి కెరీర్ దెబ్బతింటుందనే విషయం కూడా తెలుసుకోవాలి.